Hello guys, welcome back to our channel Ramsdigitalworld. ఈరోజు మనం వాడపల్లికి అష్టోత్తర పూజ టికెట్ ఎలా బుక్ చేసుకోవాలో చూసుకుందాం. ఓకే, మీ ల్యాప్టాప్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో ఏపీ టెంపుల్స్ డాట్ లాగిన్, నేను ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరేం వరీ అవ్వద్దు. ఇక్కడ మీకు అకౌంట్ లేదు కాబట్టి, సారీ నాకు అకౌంట్ ఆల్రెడీ నేను లాగిన్ అయ్యాను. మీకు అకౌంట్ లేకపోతే లాగిన్ అవ్వండి. ఎలా లాగిన్ అవ్వాలో కూడా చూపిస్తాను. డివోటీ సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. Don't have an account. ఇక్కడ మీ full name, mobile number, password, confirm password చేసుకుని సైన్ అప్ అవ్వండి. నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి నేను సైన్ ఇన్ అయిపోతున్నా డైరెక్ట్. అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు సేవాస్ అండ్ దర్శనం అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి ప్రత్యక్ష సేవ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ టెంపుల్ అని చూపిస్తుంది, దాని మీద రైట్ క్లిక్ చేయండి, లెఫ్ట్ క్లిక్ చేయండి, సారీ క్లిక్ చేసి ఇలా బాగా కిందకు వచ్చాను. మీకు వాడపల్లి అనేది కింద నుంచి చూసుకుంటే గుమ్మం దొరుకుతుంది. ఇక్కడ చూడండి, శ్రీ వాడపల్లి వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వాడపల్లి ఎస్విఎస్ టీవీ అని ఉంటుంది, దానికి బుక్ చేసుకోండి. ఏ అనేది అయినవెల్లిది, వి అనేది ఉండేది వాడపల్లిది, అది క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీరు నిత్య కళ్యాణానికి వెళ్ళాలనుకుంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్. మీరు అష్టోత్తర పూజ కాబట్టి ఇక్కడ అష్టోత్తర నుంచి బుక్ now నొక్కండి. ఇక్కడ మీ డేట్, మీరు ఏ డేట్ అయితే పూజ చేయించుకోవడానికి వెళ్ళాలనుకుంటున్నారో డేట్ సెలెక్ట్ చేసుకోండి. ఈ రెడ్ కలర్లో ఉన్నాయన్నీ బుక్ అయిపోయినాయి, ఈ ఎల్లో కలర్లో ఉన్నాయి బుక్ అవుతాకి రెడీగా ఉన్నాయి. ఓకే, నెంబర్ ఆఫ్ పర్సన్స్, మీరు ఒక టికెట్ మీద ఇద్దరు వెళ్ళొచ్చు. సో నేను వన్ ఇచ్చుకుంటున్నాను. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీ గోత్రం, మీరు ఏ టైం వెళ్ళాలనుకుంటున్నారో, ఆరు టు ఏడు, లేదంటే ఏడు టు ఎనిమిదో, లేదంటే తొమ్మిది టు పదో, ఏదో టైం స్లాట్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ నేము, మీ ఐడి ప్రూఫ్, ఆధార్ అయితే ఆధార్, పాస్పోర్ట్ అయితే పాస్పోర్ట్, పాన్ అయితే పాను సెలెక్ట్ చేసుకుని ఇక్కడ దాని నెంబర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయండి. చేసి I agree నొక్కి కన్ఫర్మ్ booking మీద క్లిక్ చేయండి. సారీ, ఇక్కడ నేను గోత్రం అవ్వలేదు. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోండి, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో. Date, time, number of persons. Proceed to payment మీద క్లిక్ చేయండి.
ఇక్కడ యూపీఐ మీద క్లిక్ చేసి జనరేట్ క్యూఆర్ మీద క్లిక్ చేస్తే మీ క్యూఆర్ చూపిస్తుంది. దాన్ని మీ ఫోన్పేలో ఆర్ ఎనీ పేటిఎం యాప్లో మీరు దాన్ని స్కాన్ చేసి మీరు అమౌంట్ పే చేసేయచ్చు. అండ్ మీకు వన్ మోర్ థింగ్ ఏంటంటే, మీకు డౌట్ వస్తుంది అక్కడికి ఏమేమి పట్టుకెళ్ళాలి ఏంటి అనేది. మీరు అక్కడికి ఏమీ పట్టుకెళ్ళక్కర్లేదు, ఎందుకంటే గుడి దగ్గరే మీకు అష్టోత్తర పూజకి కిట్ అనేది అమ్ముతారు. One fifty to two hundred అలా ఉంటుంది అంతే. ఓకే, thank you. మరింత మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye bye.